రైతుల ఆహ్వానం మేరకు వెళ్లిన తమపై కేసు పెట్టడం సరికాదన్నారు J A C chairman professor Kodandaram. Kondapochamma reservoir బాధితులను పరామర్శించడానికి వెళ్లిన కోదండరాంను సిద్దిపేట జిల్లా బైలంపూర్ వద్ద అరెస్టు చేసిన పోలీసులు గజ్వేల్ మండలం బేగంపేట పీఎస్లో నిర్బంధించారు. రెండు వేల పదమూడు భూసవరణ చట్టంపై అవగాహన కల్పిస్తున్న తమను అరెస్టు చేయడం సమంజసం కాదన్నారు. సిద్దిపేట జిల్లా ములుగు మండలం బైలంపూర్ గ్రామంలో జేఏసీ చైర్మన్ కోదండరాంను అరెస్ట్ చేసిన పోలీసులు గజ్వేల్ మండలం బేగంపేట పీఎస్లో దాదాపు నాలుగు గంటల పాటు నిర్బంధించారు. కొండపోచమ్మ రిజర్వాయర్ నిర్మాణం కోసం భూములను కోల్పోతున్న రైతులను పరామర్శించిన ఆయన రైతుల ఆహ్వానం మేరకే అక్కడికి వెళ్లినట్లు తెలిపారు. ప్రభుత్వం వారిపై ఒత్తిడి తీసుకొచ్చి బలవంతంగా భూములను లాక్కోవడం సమంజసం కాదన్నారు. రెండు వేల పదమూడు భూసవరణ చట్టంపై రైతులకు అవగాహన కల్పించేందుకు వెళ్లిన తనను అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. పైగా సెక్షన్ ముప్పై కింద కేసు నమోదు చేయడం దారుణమన్నారు. ఒక అడ్వకేట్ గ్రామానికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుంటే సెక్షన్ ముప్పై యాక్ట్ ఎలా వర్తిస్తోందన్నారు.
జరుగుతున్నదని అక్కడ రైతులు చెప్తే మేము వెళ్ళి వాళ్ళకు చట్టము ఏం చెప్తున్నది, ప్రక్రియ ఏంది, సవరణ తర్వాత రెండు వేల పదమూడు చట్టం ప్రకారం రైతులకున్న అధికారాలు ఏంటి అనేది మేము వివరించి, మీరు ఒక ఆలోచనతో నిర్ణయం తీసుకోండి, తొందరపడి భయానికి ఏ నిర్ణయం రావద్దు అని చెప్పి మేము వారికి వివరించడం జరిగింది. అన్నీ వివరించిన తర్వాత మేము మీటింగ్ అయిపోయింది. ఆ మీటింగ్ కూడా ఎక్కడో బయట కాదు, గ్రామ పంచాయతీ ఆఫీస్లోనే. అది అయిపోయిన తర్వాత పక్కన కూర్చొని మేము టీ తాగుతుంటే మీరు నిషేధాజ్ఞలు ఉల్లంఘించారని చెప్పి మమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చింది. మేము సెక్షన్ థర్టీ మేము సెక్షన్ థర్టీ ఉన్నది కూడా అక్కడ ఎవరికి తెలియదు. సరే, తెలిసినా తెలియకపోయినా మేము ఎక్కడ ర్యాలీ తీయలేదు, బహిరంగ సభ పెట్టలేదు. మేము చేసింది ఏంటంటే అక్కడే కూర్చొని మాట్లాడుతున్నాం, అందరితో మాట్లాడినాం. అది కూడా ఆవరణలో, ఏ బయటికి రాలేదు. తర్వాత అది అయిపోయింది, మేము ఎక్కడోళ్ళం అక్కడ వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయే సమయం కూడా ఇంట్లో కూర్చొని టీ తాగుతున్నాం. అది ఎట్లా వర్తిస్తుంది అనేది మాకు ఏ రకంగా చూసినా కానీ మాకు అర్థం కానటువంటి విషయం. అందులో అడ్వకేట్ను పిలిచి మాట్లాడుకునేటువంటి హక్కు రైతులకు ఉంటుంది.
కొండపోచమ్మ భూ నిర్వాసితులను, ముంపు బాధితులను పరామర్శించడానికి ఈరోజు గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండ కోదండరామ సార్ గారు ఉదయమే అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ వారికి అలా రెండు వేల పదమూడు చట్టం ప్రకారం అన్ని రకాల వసతులు కల్పించాలి, అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి అక్కడికి వెళ్ళినటువంటి మన యొక్క కోదండరామ్ సార్ గారును అకారణంగా ఈరోజు అరెస్ట్ చేసేసి ఇక్కడికి బేగంపేటకు తరలించడం జరిగింది. ఈరోజు ఇదొక ఇదొక ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో అతను బాధితుల తరఫున మాట్లాడేటటువంటి హక్కు లేదా? ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ యొక్క కోదండరామ్ సార్ గారు అనేక సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించినటువంటి ఒక మహానేత. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి రైతుల కోసము, తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగుల కోసము మాట్లాడే హక్కు లేదా? ఈరోజు అక్కడ ఉన్నటువంటి బాధితులు రెండు గ్రామాలు పూర్తిగా మునిగిపోతా ఉన్నాయి. అలా.
సిద్దిపేట.